నీవే అనంత ప్రేమ స్వరూప, నీ చరణములే శరణము మెహరీసా దురిత విదూర. నీ చరణములే శరణము మెహరీసా దురిత విదూర. అంతర్యామివి నీవే అనంత ప్రేమ స్వరూప, నీ చరణములే శరణము మెహరీసా దురిత విదూర. నీ శరణములే శరణము మెహరీసా దురిత విదూర. ఉన్నది నీవని ఎరుగని మేము జగమే నిజమని భ్రమించేము. ఉన్నది నీవని ఎరుగని మేము జగమే నిజమని భ్రమించేము. భ్రమలో మము మనమీక జాగృతినే కలిగించావు. భ్రమలో మము మనమీక జాగృతినే కలిగించావు. అర్హత లేని మాకు నీ ప్రేమను అందించావు. అర్హత లేని మాకు నీ ప్రేమను అందించావు. అంతర్యామివి నీవే అనంత ప్రేమ స్వరూప, నీ చరణములే శరణము మెహరీసా దురిత విదూర. నీ శరణములే శరణము మెహరీసా దురిత విదూర. తరుణోపాయము ప్రేమొకటేనని
ప్రేమే నీవై అరుదించావు.
తరుణోపాయము
ప్రేమొకటేనని ప్రేమే నీవై అరుదించావు.
ప్రేమకు ప్రేమవు
నీవై ప్రేమికునిగా మము మలచావు. ప్రేమకు ప్రేమవు నీవై ప్రేమికునిగా మము మలచావు.
నిన్ను ప్రేమించే ప్రేమ మనసులలో రగిలించావు.
నిన్ను ప్రేమించే ప్రేమ
మనసులలో రగిలించావు.
అంతర్యామివి నీవే, అనంత ప్రేమ స్వరూప, నీ చరణములే శరణం, మెహరీసా దురిత విదూర. నీ చరణములే శరణం, మెహరీసా దురిత విదూర.
నీ నామమే మా సాధన చేసి ఆవేదనలను మరిపించావు. నీ నామమే మా సాధన చేసి ఆవేదనలను
మరిపించావు. మెహరంటేనే చాలు తనువెల్లా పులకించేలా, మెహరంటేనే చాలు తనువెల్లా పులకించేలా, మధురనుభవములనొసగి మురిపించావయ్యా చాలా. మధురనుభవములనొసగి మురిపించావయ్యా చాలా. అంతర్యామివి నీవే, అనంత ప్రేమ స్వరూప, నీ చరణములే శరణం, మెహరీసా దురిత విదూర. నీ చరణములే శరణం, మెహరీసా దురిత విదూర.
నీ చరణములే శరణం, మేరీసా దురిత విదూర. అవతార్ మెహర్ బాబా కీ జై.
అలాగే చక్కా తిరునాథ్ గారు, విజయనగరం. అలాగే ఈరోజు సప్తవర్ణ పతాకావిష్కరణ చేసిన పీతల సత్యం గారు, వారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నిన్న అలాగే. ఇప్పుడు రాజాం సెంటర్ వారు ఒక పాట. అయితే ఇప్పుడు పాటలు అయ్యాయి కాబట్టి ఒక 10 నిమిషాలు, అంటే 8 నిమిషాలు మన విశాఖపట్నం నుంచి వచ్చిన వింజమూరి శ్రీనివాసరావు గారు బాబా విషయాలు మాట్లాడతారు.
రాయగడ సెంటర్ అంటే ఒరిస్సా రాష్ట్రానికని మొట్టమొదటిసారిగా స్టేట్ ఎలాగ మారుతున్నాం కదని నాకు ఎందుకు రావాలనిపించింది. ఇక్కడికి వచ్చాక నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ప్రేమ పొంగి పొర్లుతోంది ప్రతి వాళ్ళని, కానీ కొద్దిగా కేడర్ తక్కువగా ఉందని అనిపిస్తుంది. ఎనీహో వాళ్ళ ప్రేమ మమ్మల్ని నడిపించింది. ఇక్కడ వాళ్ళు ఏమి చేశారన్నది కాదు, ఏమి చేసినా అది బాబా కొరకే, వాళ్ళు చేసిన కార్యక్రమం కూడా బాబా కొరకే. బాబాలోని ప్రేమనే చూస్తాం తప్ప మనం ఇంకేమీ చూడం. అది బాబా యొక్క ప్రేమికుల ముఖ్య లక్షణం. అయితే బాబా యొక్క విశేషాలు చెప్పాలంటే ఇక్కడ అందరూ కూడా అనుభవజ్ఞులు, బాబా సేవలో సంవత్సరాల తరబడి ఉన్న వ్యక్తులే కాబట్టి సూక్ష్మంగా రెండు విషయాలు చెప్పేస్తాను. నగర సంకీర్తన మనం చేసాం, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, నేను ఒక ఐదుగురు కుర్రాళ్ళు మటుకు బండి ఆపి ఒకసారి దండం పెట్టుకుని వెళ్ళి చూశారు. అందులో ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు. అంటే వాళ్ళకి మెహర్ బాబా ఎవరో తెలీదు, మెహర్ బాబా యుగావతారుడు భగవంతుడు విషయం కూడా వాళ్ళకి ఎరుకలేదు. కానీ వాళ్ళకి ఎందుకో ఒకసారి ఆగి దండం పెట్టుకుని వెళ్ళారు. అంటే ఒక్కసారి ఆ బాబా నామం వాళ్ళ చెవిలో పడింది. చెవిలో పడింది అంటే మన యొక్క నగర సంకీర్తన యొక్క ఫలితము సాధించినట్టే. నగర సంకీర్తన ఉద్దేశం ఏంటి? అది ఈ యొక్క రాయగడ నగరంలోని ప్రతి ప్రేమికుడికి మెహర్ బాబా యొక్క నామాన్ని వాళ్ళ చెవిలో వెయ్యడమే మన పని. తర్వాత బాబా చూసుకుంటాడు. చెవిలో వెళ్ళిన నామాన్ని హృదయంలోంచి హృదయంలోంచి హృదయాంతరాల్లోకి వెళ్ళి ఆ యొక్క వాళ్ళ యొక్క సంస్కారాలను బట్టి బాబా తన వలలో లాక్కుంటాడు. కాబట్టి మన వల వెయ్యడమే తప్ప వలలోకి తీసుకునే అర్హత మనకు లేదు. అది బాబాయ్ చూసుకుంటాడు. ఎనీహో ఒక రాయగడ సెంటర్ బాగానే ఉంది. ఫౌండర్స్ ఇక్కడ ఏకైక కుటుంబం అని నాకు అవగతం అవుతుంది. ఇంకా అసలు విషయానికి వద్దని బాబా యొక్క ముఖ్య విషయంలోని మన యొక్క సహవాసం ఏంటి, సహవాస అర్థం ఏంటి? ప్రేమ సమ్మేళనం. ప్రేమికులు ఒకరినొకరు ప్రేమ పరస్పరం మార్పిడి. అంతేకాకుండా నాకు తెలిసిన ఒక రీఛార్జ్ కార్యక్రమం, మనం నిత్య జీవితంలోని ప్రతి సోమవారం నుంచి శనివారం వరకు మనం నిమగ్నమై ఉంటాం. ఒక ఆదివారం మనం సహవాసం పెడతాం. ఇది ఎక్కడైనా ఉన్న ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారం మనం ఏం చేస్తాం, ఆదివారం రాగానే బాబా సెంటర్ పరిగెడతాం. ఎందుకంటే ఈ యొక్క 6 రోజులు మన దైనందిన జీవితంలో ఉన్న మామూలు ఒత్తిడి నుంచి చిన్న చిరు విరామం బాబా యొక్క చేయి పట్టుకున్నందుకు ఆసక్తి, దాన్నే సహవాసం అంటే మళ్ళీ రీఛార్జ్ అయిపోతాం. వారానికి ఒక రోజు మెహర్ బాబా మెహర్ బాబా నామంతో, మెహర్ బాబా సంగీతంతో, మెహర్ బాబా ప్రసంగాలతో, మెహర్ బాబా పాటలతో, మొత్తం మెహర్ సమ్మేళనంతో మనం రీఛార్జ్ అయ్యి మళ్ళీ మన ఇంటికి వెళ్తాం. మళ్ళీ మామూలు యథా జీవితమే. కాబట్టి నా దృష్టిలో ప్రేమిక సమ్మేళనం, ప్రేమిక సహవాస్, ప్రేమిక కలయిక ఏమైతేనే it's one of the recharge program for the Baba lovers and it improves their love towards the Baba. Very good. అయితే బాబాని మనము మానవ జీవితంలో కన్నా అత్కృష్టమైనది మానవ జన్మ. మనం ఈరోజు మానవులుగా పుట్టాం, అవతారుని పరిధిలోకి వచ్చాం. ఎంతో ఉత్కృష్టమైన జన్మలను పుట్టి ఈ యుగావతారైన అవతారుని యొక్క భగవంతుడి యొక్క చేతిలోకి వచ్చాం. నాకు ఒకసారి అనిపిస్తుంది, మా ఫాదర్ చోడవరం సెంటర్ ఫౌండర్ బివి రమణయ్య గారు ప్రస్తుతం స్వర్గస్థులు అయిపోయారు. రేపు నవంబర్ 30, డిసెంబర్ 1 కూడా చోడవరంలో అద్భుతంగా సహవాస కార్యక్రమం పెట్టాం. దయచేసి మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసిన మెహర్ ప్రేమికులందరూ వివిధ కేంద్రాల నుంచి వచ్చారు. వీళ్ళందరికీ మా హృదయపూర్వక ఆహ్వానం. దయచేసి మీరు వచ్చి ఆ సెంటర్ ఒక నూతన భవనం, అంటే ఆల్రెడీ పాతది ఉంది, దాన్ని డిమాలిష్ చేసి కొత్త భవనం కొట్టాం. దాన్ని మళ్ళీ మనం ఏర్పాటు చేసుకున్నాం. బాబా రామకృష్ణయ్య గారు, ట్రస్టీ మెంబర్స్ అందరూ వస్తున్నారు. చాలా గ్రాండ్ కార్యక్రమం పెట్టాం. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు మీ అందరూ ఆ 2 రోజులు రావాల్సిందే. బాబా చోడవరం సెంటర్ యొక్క కార్యకర్తగా నా యొక్క విన్నపం. ఓకే, ఇంకా అసలు విషయానికి వద్దాం. ఈరోజు రాయగడలోని ప్రేమికుల సంఖ్యని మనం లెక్క వేయం, వస్తారు. మన ప్రయత్నం మనం చేయడమే. Let them come and in the hands of Baba. He will show, he will see how to come, when to come. మనమేమి నిమిత్త మాత్రమే, బాబా నామాన్ని ప్రచారం చేయడమే. He will see. అయితే మన ముఖ్యమైన విషయాలు చెప్పుకోవాలంటే మొట్టమొదటిసారిగా అంటే నా యొక్క అనుభవం నేను చెప్తున్నాను. నేను చిన్నప్పుడు 7th class చదువుతున్నప్పుడు, 8th class మా మదరు ఆర్థోడాక్స్ ఫ్యామిలీ నుంచి రావడం వల్ల ఏంటమ్మా ఇన్ని పూజిస్తారంటే మా అమ్మ ఏమి సమాధానం చెప్పేది కాదు. మా నాన్న అడిగితే బాబా మెహర్ బాబా పుస్తకం చదువుకోరని పడేసాడు. ఫస్ట్ రాగానే మెహర్ బాబా పుస్తకం నేనే చదివాను. 10 నిమిషాలు అయిపోయింది బుక్ అంతా, ఇంకా చాలా తక్కువ.
60-80 పేజీలు అప్పుడు ఉంటే ఇప్పుడు ఇంకా తగ్గిపోయాయి, 45 పేజీలకి అయిపోయింది. అవతార్ మెహర్ బుక్ చదివిన తర్వాత చాలా డౌట్స్. తర్వాత గాడ్ స్పీక్స్ చదివాం, మెహర్ బాబా పుస్తకాలు చాలా వరకు చదివాం. తర్వాత నాకు ఒకటే అనిపించింది, ఈ యుగానికి అవతారుడు, ఈ రూపాంతరాలు అంతా కాదు, ఏకైక సర్వేశ్వరుడు పరాత్పర పరబ్రహ్మ ఒక్కడే, ఆ ఒక్క భగవంతుడే అవతారుడు. ఆ అవతారుడి పరిధిలోకి రావడం మన పూర్వజన్మ సంస్కారం, పూర్వజన్మ ఫలితం తప్ప అతని యొక్క కృప కటావీక్షణం ఉంటే కానీ మనం బాబా పరిధిలోకి రాదు. అది కాబట్టి మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశము భగవంతుడు ఐక్యమగుట, ఇది మనందరికీ తెలిసింది. అయితే బాగా అంత మాత్రాన్ని నీవు యొక్క విద్యుత్ ధర్మాన్ని వదిలేమని చెప్పలే. Do not shirk your responsibilities. Like my wish, Baba ఎన్ని చెప్పారండి, ఒక్కొక్కటి జీవితంలో చెప్పాలంటే my wish 6 ఉన్నాయి. తర్వాత how to love God, భగవంతుని ప్రేమించేట్లు. తర్వాత how to Baba work, how to work, how the worker should follow the Baba rules, ఇవన్నీ మనం కూడా తెలిసినవే. కాబట్టి మీ అందరూ కూడా బాబా పరిధిలోకి వచ్చారు, రాయగడ సెంటర్కి వచ్చి మనందరం కూడా బాబా యొక్క ఒక కృపా పరిధిలో ఉండి అతని యొక్క వీక్షణం ద్వారా మనం అదృష్టాన్ని పొందే జన్మ భాగ్యమైనట్టే మనం అనుకుంటున్నాము. కాబట్టి ఇంకా చాలామంది స్పీకర్స్ ఉన్నారు. నాగేశ్వరరావు మొట్టమొదటి నన్ను పిలిస్తే నేను అనుకోలేదు. కాబట్టి నేను ఎప్పుడు స్పీచ్ అవ్వాలా, మామూలుగా మా సెంటర్లో కూడా చాలా తక్కువ ఏదైనా టాపిక్ ఎంచుకుని చేస్తాను. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా రావడం వల్ల ఆ టాపిక్ తెరటం కూడా సమయాభావం కూడా లేదు. కాబట్టి నేను నా జీవితంలో మటుకు how to love God, my wish, ఈ రెండు కూడా పాటిస్తాను. ఈ రెండు చాలా ముఖ్యమైన నియమం. అందులో my wish నన్ను బాగా ప్రభావితం చేసింది my wish. అందులో 6 సూత్రాలను మనం పాటిస్తే ఇంకా వేరే ఇంకేమీ లేదు. సో అవతార్ మెహర్ బాబా కీ జై.
జన్మకిదే సద్బాట, కైవల్యమందే బాట, మోక్షానందం మానవ జన్మ చేయకు మానుడా, చేయకు మానుడా. ఈ జన్మకిదే సద్బాట, కైవల్యమందే బాట, మోక్షానందం మానవ జన్మ చేయకు మానుడా, చేయకు మానుడా. పరబ్రహ్మ పరమాత్మ మెహర్ బాబా రూపము దాల్చి, పరబ్రహ్మ పరమాత్మ మెహర్ బాబా రూపము దాల్చి ఈ సృష్టి వినాశవసాన కాలమున ప్రేమ బీజములు నాటి, ఈ సృష్టి వినాశవసాన కాలమున ప్రేమ బీజములు నాటి. జయ జయము జయ జయము జగదీశ్వరునకు జయ జయము, అంజలి మోచి అర్పించుమురా పావనమౌ నీ జన్మ. చేయకుమారుడా చేయకుమారుడా, ఈ జన్మకిదే సద్బాట, కైవల్యముందే బాట, మోక్షారంభు మానవ జన్మ చేయకుమారుడా చేయకుమారుడా. స్వమతములను విడనాడే అభిమతమేయు లేదు, స్వమతములను విడనాడే అభిమతమేయు లేదు. ఆయా మతముల నిజ ధర్మములను ఆచరించుచుండు, ఆయా మతముల నిజ ధర్మములను ఆచరించుచుండు. జయ జయము జయ జయము జగదీశ్వరునకు జయ జయము, అంజలి మోచి అర్పించుమురా పావనమౌ నీ జన్మ. చేయకుమారుడా చేయకుమారుడా, ఈ జన్మకిదే సద్బాట, కైవల్యముందే బాట, మోక్షారంభు మానవ జన్మ చేయకుమారుడా చేయకుమారుడా. స్వార్థరహితమౌ సేవ దైనందిన స్వకీయ ధర్మం, స్వార్థరహితమౌ సేవ దైనందిన స్వకీయ ధర్మం, నిష్కామ సేవ మనసార ప్రేమ ఆచరించుచుండు, నిష్కామ సేవ మనసార ప్రేమతో ఆచరించుచుండు. జయ జయము జయ జయము జగదీశ్వరునకు జయ జయము, అంజలి మోచి అర్పించుమురా పావనమౌ నీ జన్మ. చేయకుమారుడా చేయకుమారుడా, ఈ జన్మకిదే సద్బాట, కైవల్యముందే బాట, మోక్షారంభు మానవ జన్మ చేయకుమారుడా చేయకుమారుడా. బాబా బాబా అనుచు 14 సార్లు ప్రతిదినము, బాబా బాబా అనుచు 14 సార్లు ప్రతిదినము.
దినము నిర్మల చిత్తుడవై ప్రభునామము ఆచరించుచుండు. నిర్మల చిత్తుడవై ప్రభునామము సంచరించుచుండు. జయ జయము జయ జయము జగదీశ్వరునకు జయ జయము. అంజలి మోక్షి అర్పించుమురా పావన మౌని జయ కుమారుడా, జయ కుమారుడా. జన్మమిదే సత్పాద కైవల్యమందే పాద మోక్షారంభు మానవ జన్మ జయ కుమారుడా, జయ కుమారుడా. శ్రీ మెహర్ బాబా పిలుపు లోకాల పెల్ల మేల్కొలుపు. శ్రీ మెహర్ బాబా పిలుపు లోకాల పిల్లకే కొలుపు. సమయము మించే తరుణమిదే విడనాడబోయి అవకాశం. సమయము మించే తరుణమిదే విడనాడబోయి అవకాశం. జయ జయము జయ జయము జగదీశ్వరునకు జయ జయము. అంజలి మోక్షి అర్పించుమురా పావనమౌని జయ కుమారుడా, జయ కుమారుడా. ఈ జన్మ పాట కైవల్యమందే పాట మోక్ష మానవ జయ కుమారుడా, కుమారుడా, జయ కుమారుడా, జయ కుమారుడా. జయ మెహర్ బాబా కీ జై.
ముఖ్య వక్త అయిన ఆనంద్ కుమార్ గారిని వేదిక అలంకరించవలసింది కోరుతున్నాము. ఆనంద్ కుమార్, జై బాబా. ఇప్పుడు మెహర్ నారాయణ గారు వారు వచ్చి ఒక పాట పాడాలి. రెండోది ఏమిటంటే రాత్రి మనకి ఏలూరు వారు ఒక పాట, పాలకొండ వారు ఒక పాట ఇస్తామని చెప్పాము. వాళ్ళు పాలకొండ వారు ఎవరు పాడతామన్నారు? సరే, ఏలూరు వారు కూడా రావాలి, ఒక పాట పాడాలి. తర్వాత పార్వతీపురం మోహన్ రావు గారు వరుస రండి, టైము.
జై జై మెహర్ బాబా జై జై, జై జై మెహర్ బాబా జై జై, జై జై మెహర్ బాబా జై జై, జై జై మెహర్ బాబా జై జై. మెహర్ హరిలో ఓలలాడరా, దేవదేవుని పాట పాడరా, ప్రేమకు ఆయన పెన్నిధిరా, మోక్షధాముని సన్నిధిరా. జై జై మెహరు బాబా జై జై, జై జై మెహరు బాబా జై జై. మహిని జయించిన మానవ రూపుడు, మనసులు దోచిన ప్రేమ స్వరూపుడు. మహిని జయించిన మానవ రూపుడు, మనసులు దోచిన ప్రేమ స్వరూపుడు. కరుణకు నెలవు, ప్రేమకు గురువు, సరసన లేడని విరహము వలదు. తలచినంతటా చెంతకు చేరు, తలచినంతటా చెంతకు చేరు. మేరులహరిలో ఓలలాడరా, దేవదేవుని పాట పాడరా. జై జై బాబా జై జై, జై జై మెహరు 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 బాబా జై జై. నమ్మిన వారిని కొమ్ము కాచును, చిత్తశుద్ధితో కొలచిన రోజును. నమ్మిన వారిని కొమ్ము కాచును, చిత్తశుద్ధితో కొలచిన రోజును. బాధలు తీరిన గాథలు ఎన్నో, విన్నవి కన్నవి ఎన్నో ఉన్నవి. బాబా కన్నా పరమే ఉన్నది, బాబా కన్నా పరమే ఉన్నది. మేరుల హరిలో ఓలలాడరా, దేవదేవుని పాట పాడరా. జై జై మెహరు బాబా జై జై, జై జై మెహరు బాబా జై జై, జై జై మెహరు బాబా జై జై, జై జై మెహరు బాబా జై జై. అవతార్ మెహర్ బాబా की.